సంస్కృతి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. శనిగ్రహ తిరోగమన గమన కాలంలో ఏమి జరుగుతోంది? జూలై 13, 2025 ఉదయం 9:37 శనిదేవుడు మీనరాశిలో తిరోగమనంగా మారాడు. నవంబర్ 28న ఉదయం 9:20 ప్రత్యక్షంగా మారుతాడు. ఈ 138 రోజుల తిరోగమన గమనంలో శని తన దిశను మార్చుకోడు, కానీ దాని వేగాన్ని మార్చుకుంటాడు. ఇది మొత్తం విశ్వచక్రాన్ని కదిలించే మార్పు. వేద జ్యోతిష శాస్త్రంలో శనిని కర్మ న్యాయమూర్తి మరియు సాహస పరీక్షకుడుగా పరిగణిస్తారు. శని తిరోగమనంలో ఉన్నప్పుడు దాని ప్రభావాలు మరింత తీవ్రంగా, ఆలస్యంగా మరియు కఠినంగా మారుతాయి. ఇది కేవలం ఒక ఖగోళ సంఘటన మాత్రమే కాదు, జీవితంలోని ప్రతి రంగంలోనూ ఒక పరీక్షా సమయం. శని తిరోగమనం యొక్క ఫలితాలు: ధాన్యాలు, అగ్ని, రాజకీయాలు మరియు వాణిజ్యం, ధాన్యం ఉత్పత్తి పెరుగుతోంది. కానీ ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, మంటలు, గ్యాస్ పేలుళ్లు భయాన్ని సృష్టిస్తాయి. స్టాక్ మార్కెట్లలో భూమి ఉంటుంది, కానీ వినోదం మరియు రాజకీయాలలో కూడా విచారకరమైన వార్తలు చూడవచ్చు. మోడీ ప్రభుత్వంలో మార్పులు. ఆరోగ్య సంబంధిత కారణాల వల్ల ఈ పర్యటనలో మార్పులు ఉండే అవకాశం ఉంది. విదేశాలలో అధికార మార్పులు, అంతర్జాతీయ వాణిజ్యంలో పురోగమనం మరియు భారత రక్షణ బలం పెరుగుదల ఉంటాయి. సినిమా, క్రీడలు మరియు గాయక రంగం నుండి విచారకరమైన వార్తలు, నాయకుల మరణం అంచనా. అయితే శని దృష్టిని నివారించడానికి మార్గాలు తెలుసుకుందాం. శనిగ్రహ తిరోగమన కాలంలో సంయమనం గొప్ప సాధనంగా అలవాటు చేసుకోవాలి. శనివారం మరియు మంగళవారం హనుమంతుడిని పూజించాలి. శని చాలీసా, సుందరాకాండ మరియు ఓం శనేశ్వరాయ నమః అని అవకాశం ఉన్నంత వరకు జపించండి. సాయంత్రం వేళ రావి చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగించండి. ఇనుమును దానం చేయండి మరియు నల్ల కుక్కకు బ్రెడ్ ఆహారంగా ఇవ్వండి. మాంసం మరియు మద్యం నుండి దూరంగా ఉండండి. బలహీనులను అవమానించకండి. అనైతిక చర్యలకు దూరంగా ఉండండి. ఈ 138 రోజులు మేషం మరియు మీనరాశిపై తిరోగమన శని ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి: ఇబ్బందులు ఉన్నప్పటికీ మీరు మీ కెరియర్లో విజయం సాధిస్తారు. పోరాటాల మధ్య సానుకూల ఫలితాలు పొందుతారు. వృషభ రాశి: పనిభారం పెరుగుతోంది. కెరియర్లో ఒడిదుడుకులు ఉంటాయి మరియు కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. మిథునం: గౌరవం తగ్గొచ్చు. కార్యాలయంలో మీరు నిర్లక్ష్యం చేయబడినట్టు భావిస్తారు. ఓపిక అవసరం. కర్కాటక రాశి: మీకు వృద్ధికి అవకాశాలు లభించవచ్చు, కానీ మీరు వాటిని కోల్పోతే మీరు చింతించాల్సి ఉంటుంది. సింహరాశి: అనవసర ప్రయాణాలు, వ్యాపారంలో నష్టం వాటిల్లే అవకాశం ఉంది. జాగ్రత్తగా పనిచేయండి. కన్యారాశి: అప్పులు వచ్చే అవకాశం, వ్యాపారంలో పోటీ, పెట్టుబడులలో జాగ్రత్త అవసరం.
తులారాశి, బడ్జెట్ క్షీణిస్తోంది. ప్రేమ సంబంధాలలో ఉద్రిక్తత ఉండవచ్చు. వృశ్చిక రాశి, కుటుంబంలో అశాంతి నెలకొని ప్రయాణాల సమయంలో నష్టాలు సంభవించే అవకాశం ఉంది. మానసిక ప్రశాంతతకు ధ్యానం అవసరం. ధనస్సు రాశి, ఆకస్మిక ఖర్చులు, ప్రయాణం మరియు కెరియర్ స్తబ్దత అనిపించవచ్చు. మకరం రాశి, మీరు కుటుంబానికి సమయం ఇస్తారు, కానీ మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి. కుంభరాశి, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఖర్చులు మరియు ప్రయాణాలు పెరుగుతాయి, కానీ ఆర్థిక లాభాలు కూడా సాధ్యమే. మీనరాశి, ఖర్చులు లాభాలు రెండు కలిసి ఉంటాయి. తెలివిగా నిర్ణయాలు తీసుకోండి. ద్వాదశ రాశుల వారు ఈ 138 రోజులు జాగ్రత్తలు తీసుకొని శని అనుగ్రహాన్ని పొందుదాం. ధన్యవాదాలు.